వైఎస్ఆర్ కడప జిల్లా మద్యం కల్తీ మద్యాన్ని తాగటం.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కనకదుర్గ ఆలయ ట్రస్ట్ బోర్డు కొత్త చైర్మన్ గా బొర్రా రాధాకృష్ణ నియామకం. Vijayawada శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి ఆలయానికి కొత్త చైర్మన్ నియామకం జరిగింది. Andhra Pradesh ప్రభుత్వం బొర్రా రాధాకృష్ణ గాంధీని కనకదుర్గ ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా నియమించింది. నవరాత్రి దసరా ఉత్సవాల నేపథ్యంలో ఈ నియామకం చేపట్టినట్లు తెలుస్తోంది. ఉత్సవాల ఏర్పాట్లపై పర్యవేక్షణకు, సమర్థవంతమైన నాయకత్వం కోసం ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని పేర్కొన్నారు.
టీడీపీ పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ గారు పెట్టినప్పటి నుంచి మీరు కార్యకర్తగా ఉన్నారు. సో మీ అభిప్రాయం ఏంటి? ఫస్ట్ మీ నేపథ్యం ఏంటి సార్?
ఓం శ్రీ కనకదుర్గాయ నమః. నేను మరి నేను బాగా ఈ Vijayawada నగరంలో బాగా పరిచయస్తున్న అందరికీ, ఆల్మోస్ట్ పార్టీ వాళ్ళకే కాకుండా పబ్లిక్లో కూడా ఎన్నో యాక్టివిటీస్లో ఉంటాను నేను. నేను మరి ఆ విధంగా నేను తెలుగుదేశంలో అయితే ఎనభై రెండు నుంచి కూడా ఉన్నాను. నేను ఎనభై ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన పార్టీ పేరు న్యూ ఎమ్మెల్యే కూడా లాన్లో పేరు ఇది, మన పార్టీ పేరు ఇదమ్మా, మన సింబల్ ఇది అన్నప్పుడు కూడా నేను స్టేజ్ మీద ఉన్నాను. నేను నాతో పాటు నా మిత్రుడు కూడా ఉన్నాడు Vijayawada అతను ఇప్పుడు. మరి ఆ రోజు కాడి నుంచి మేము పార్టీలో ఉన్నాం. ఎన్నో పార్టీ యొక్క విజయాల్ని మరి పార్టీ దగ్గర దెబ్బల్ని నేను నేను గమనిస్తానే ఉండా. ఆ రోజు నేను డిగ్రీలో ఉన్నాను. నేను యాక్చువల్గా చదువుకుంటున్నాను అప్పుడు.
గ్రేట్ సార్, ఒక్క నిమిషం సార్. ఫస్ట్ మీ నేపథ్యం చెప్పండి సార్. మీరు ఏం చదువుకున్నారు, మీరు ఏం చేస్తుంటారు, మీ వృత్తి అది?
నేను సిద్ధార్థ కాలేజీలో డిగ్రీ పాస్ అయ్యానండి, బీకామ్ పాస్ అయ్యాను. మరి నేను యాక్చువల్గా బిల్డర్ని, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నాను. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే చేయట్లేదు. మరి నేను నేటివ్ ప్లేస్ ఇక్కడే, నా పోరింగ్ గ్రామం నా నేటివ్ ప్లేసు. కానీ ముప్పై సంవత్సరాల నుంచి నేను Vijayawada లో ఉంటున్నాను. నేను నాకంతా ఆల్మోస్ట్ పరిచయస్తులు. నాకు ఇది ఈ పదవి, ఈ Kanaka Durga Temple ఇంద్రకీలాద్రి మీద ఉన్న నా దుర్గాదేవికి టెంపుల్కి చైర్మన్ ఇచ్చిన సందర్భంగా మన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడికి నేను నాయుడు గారికి నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అట్లాగే కూటమి ప్రభుత్వానికి తెలుపుకుంటున్నాను నేను. అట్లాగే డిప్యూటీ సీఎం గారికి తెలుపుకుంటున్నాను. అట్లాగే నాకు ఇష్టమైన హీరో మరి మన నాయకుడు బాలకృష్ణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను.
ఓకే, మీకు బాలకృష్ణ గారి అభిమాని అని చెప్తున్నారు, మీరు బాలకృష్ణ గారితో ఎంతో సాన్నిహిత్యంగా ఉంటారు అని చెప్తున్నారు. సో మీకు ఈ చైర్మన్ పదవి దక్కడంలో బాలకృష్ణ గారి పాత్ర ఏమైనా ఉందా?
పక్కాగా ఉందండి అయింది. ఆయనే ప్రపోజ్ చేశారు, ఆయనే అడిగారు ముందు. దానివల్ల నేను నేను యాక్చువల్గా ముందు సీఎం గారి దగ్గర నన్ను తీసుకెళ్ళి గాంధీ గారికి మీరు సీఎం ఇవ్వాలి, మీరు మీరు పదవి ఇవ్వాలండి అని సీఎం గారిని అడిగింది ముందుగా ఆయనే. ఆ తర్వాత నన్ను లెటర్ అప్లై చేయమన్నారు. ఆయన అడిగిన తర్వాత అప్పుడే నేను లెటర్లు ఇచ్చాను. నాకు మరి ఇక్కడ మన కృష్ణా జిల్లాలో ఆల్మోస్ట్ పది పదకొండు మంది ఎమ్మెల్యేలు లెటర్లు ఇచ్చారు, ఇద్దరు ఎంపీలు ఇచ్చారు, ఇద్దరు మంత్రులు ఇచ్చారు. హైయెస్ట్ లెటర్లు ఇచ్చిన నేనే అవుతాను నేను అనుకున్నాను ఈ జిల్లాలో. మన మన నాకు ఈ టెంపుల్ చైర్మన్ ఇవ్వాలని నాకు వాళ్ళందరూ కూడా నేను మీ ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను.
ఓకే అండి. సో మనం దుర్గగుడిలో చాలా రకాలైన ఈ మధ్యకాలంలో అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి జరిగినాయి ఈవో గారు. అలాగే వైసీ వైసీపీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కూడా చాలా ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి. మీరు చైర్మన్ గా అయిన కాడి నుంచి ఎస్పెషల్లీ రెండు రోజుల్లో దుర్గా నవరాత్రులు స్టార్ట్ అవుతున్న సందర్భంగా మిమ్మల్ని నియమించడంలో గవర్నమెంట్ ఉద్దేశం ఏంటి? మీరు ఎలాంటి మార్పులు తీసుకురాబోతున్నారు?
యాక్చువల్గా మీరు అన్నట్టుగా మరి టెంపుల్ పరిసర ప్రాంతాలు ఎంత ఉందో మీ అందరూ తెలిసిందే. మరి రష్ ఎలా ఉంటుందో కూడా మీకు తెలిసిందే. మరి దసరా అనేపాటికి కొన్ని లక్షల మంది వస్తారు. మరి ఈసారి ఇంకా ఎన్నో రెట్లు జనం వస్తారు. మరి ఆ రష్ కోసం గవర్నమెంట్ ఎన్నో పద్ధతులు ప్లాన్ చేస్తుంది ఎప్పటికప్పుడు. మరి ఆల్మోస్ట్ మీకు తెలుసు, మనకు ఉన్న ప్లేస్లో వినాయకుడి దిగ్గు గుడి దగ్గర నుంచి లైన్లు పెడుతున్నారు. మరి ఫాస్ట్ దర్శనాల కోసం విఐపీస్ కూడా ఒక టైం పెట్టి ఆ టైంలో నేను చెప్పి, ఎందుకంటే డిలే అవ్వకుండా లేట్ అవ్వకుండా. మరి కొన్ని లాస్ట్ ఇయర్ కూడా మీరు చూసారు, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసలు లోనకి దర్శనాలు లేకుండా అందరినీ ఆ తల్లిని దర్శించుకుని దండం పెట్టుకుని వెళ్ళిపోయేట్టుగా కూడా పెట్టారు. రష్ మూలాన అది అది మరి మరి అది ఈ సంవత్సరం మరి ఆఫీసర్లు అడ్వాన్స్గా మరి మీరు ఇప్పటికే చూస్తున్నారు. నేను నేను ఇప్పుడు నాకు ఈరోజు అనౌన్స్ చేశారు నన్ను చైర్మన్గా. మరి ఇప్పటికే మన వాళ్ళు అన్ని రకాల సిబ్బంది, ఐఏఎస్లు, ఐపీఎస్లు, మరి సెపరేట్ ఆఫీసర్లు వేశారు దీని మీద ఎన్విరాన్మెంట్ ఆఫీసర్లని ఎంతో మందిని. మరి వాళ్ళంతా కూడా ప్లాన్డ్గా అంతా ప్లాన్లు అయిపోయినాయి ఆల్మోస్ట్. ఎలా చేయాలి, ఏంటి, ఏ రష్ ఉంటే ఎట్లా చేయాలి, రష్ పెరిగితే ఎలా చేయాలి, ఇంకా హెవీ క్రౌడ్ చేస్తే ఏం చేయాలన్న లైన్లో ఉంది. దానికి కూడా మేము కొత్తగా ఇప్పుడైనా మేము ఇప్పుడు మా కమిటీ ఇంకా సభ్యులు ఎవరెవరో నాకు ఇంకా తెలియదు ఇప్పుడు దాకా, ఇప్పుడే అనౌన్స్ ఏమైంది కాబట్టి నేను తెలుసుకుని మేము కూడా రేపు ఈ తరలి వచ్చే ఆంధ్ర రాష్ట్రమే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాలు ఎక్కడెక్కడి నుంచి వచ్చే జనాలకు కూడా ఏ ఇబ్బంది కలగకుండా మంచి దర్శనం వాళ్ళు చేసుకోవడానికే మా సపోర్ట్గా మేము అక్కడ నిలబడి మేము పనిచేస్తామని చెప్తున్నాం మీకు.
ఓకే సార్, ఇదే అండి Borra Radhakrishna Gandhi గారు టిటిడి మన దుర్గగుడి చైర్మన్ గా నియమితులైన సందర్భంగా ఆయన ఇచ్చిన సందేశం. అట్ the same time ఆయన ఈ పదకొండు రోజులు ఫస్ట్ టైం చరిత్రలో అరవై సంవత్సరాల తర్వాత పది రోజులు కాకుండా పదకొండు రోజులు వస్తుంది ఈసారి. సో మూలా నక్షత్రం రోజున ఆల్మోస్ట్ రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు క్రౌడ్ ఉంటుంది. దాన్ని ఎలా మేనేజ్ చేస్తారో ఒకసారి ఆయన మాటలో విందాం. సో మూలా నక్షత్రం రోజు చాలా క్రౌడ్ ఉంటుంది సార్, దానికి మీరు ప్రత్యేకమైన ఏర్పాట్లు, మీ ఆలోచన ఏమైనా ఉందా?
మూలా నక్షత్రం రోజున మీకు తెలిసిందే, ఎప్పుడు కూడా క్యూస్ అనేది లోన గర్భగుడిలోకి అనేది ఉండదు. ఆల్మోస్ట్ ముఖ్యమంత్రి గారికి తప్ప ఆ రోజున ఎవరికి అంటే అందరికి దర్శనం చేయాలనే ఉద్దేశంతో స్పెషల్ లైను అందరికి ఉంటుంది. ఈసారి కూడా సేమ్ అలాగే ఇంకా అంతకన్నా బాగా పర్ఫెక్ట్గా ఎక్కడెక్కడ సిస్టంతో క్రౌడ్ని చూస్తూ, మీకు తెలుసు లక్షల మంది ఆ రోజు ఈ పది రోజులు పదకొండు రోజుల కన్నా ఎప్పుడు కూడా మూలా నక్షత్రం అంటే సంవత్సరం మొత్తం మీద ఆ రోజు వచ్చే ఆ నక్షత్రానికి అందరూ కూడా మంచిది, ఆమెను చూస్తే ఇంకా అంతకన్నా పుణ్యం ఇంకోటి ఉండదు, మన అనుగ్రహం కలుగుద్ది ఆ కనకదుర్గాదేవి అనే ఉద్దేశంతో తరలి వస్తారు. ఎక్కడెక్కడి నుంచో చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా వస్తారు. ఎంత రష్ అయినా పన్నెండు గంటల నుంచి లైన్ నుంచి ఉంటారు, మీకు అందరూ తెలుసు. ఈసారి మరీ ఇంకెక్కువగా వస్తారని ఇంకా చాలా పెర్ఫెక్ట్గా చేస్తానికి మా వంతు మేమంతా కూడా మా కమిటీ కృషి చేస్తాం.
Thank you sir. Constructive work తో అధికారులతో సమన్వయం చేసుకుని పదకొండు రోజులు దుర్గాదేవి గుడి, అందులో ఈసారి స్పెషల్ గా గవర్నమెంట్ ఆఫ్ Andhra Pradesh Vijayawada ఉత్సవ పేరుతో కొన్ని రకాల యాక్టివిటీస్ చేస్తుంది. సో దాంతో పాటు అమ్మవారి దర్శనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా సామాన్య భక్తులు కూడా పెద్దపీట వేసి విఐపీలకి కొంత మాత్రమే టైం స్లాట్ కేటాయించి ముందుకెళ్తామని చెప్పి గాంధీ గారు చెప్పడం జరిగింది.